నేను ఒకటే దొంగ. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాను. మా పొయ్యి అయితే ఇలాంటిది చూడండి. తప్పెలు అయితే ఎత్తేసాను. వంటలు ఇదిలోపు అయిపోవాలన్నమాట. ఇప్పుడైతే మంట ముట్టుకుంది. ఫ్రెండ్స్, ఇది పులియబెట్టిన పిండి అన్నమాట. పిండిని అయితే ఇలా కలుపుకోవాలి, గరిటెతో ఇలా బాగా తిప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎసరు వచ్చింది. సగం నీళ్ళు అయితే తీసేస్తాను, ఎందుకంటే ఎక్కువ అంబలి అయిపోద్ది, నాకు సరిపోయినంత వండుకోవాలి కదా. అంబలి ఎలా చేయాలి ఆ వీడియో కూడా పెట్టండి అని అన్నారు కదా, నేనైతే మీకోసమే అంబలి ఎలా చేయాలో మీకోసమే వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఎసరు వచ్చిన దగ్గర అయితే ఇలా పోసేసుకోవడమే. పలసగా కావాలంటే పలసగా చేసుకోవాలి, దలసరిగా కావాలంటే పిండి అనమాట ఎక్కువ వేసుకోవాలి. అంతా ఎక్కువ పెట్టకుండా మామూలుగా ఇలా పెట్టేసి ఉంచాలి. వేడి వేడి అంబలైతే రెడీ. ఎక్కువసేపు పట్టదు అనమాట, పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. ఫ్రెండ్స్, ఉడికిందంటే ఇలా బుడగలు వస్తాయి అనమాట. ఫ్రెండ్స్, నేనైతే అంబలి రెడీ చేస్తాను. మా ఊర్లో మటను బాగుందా? అంబలి కూడా తాగు. మటన్తో అంబలి చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయడం మర్చిపోయద్దు. Okay, bye bye.